ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో 2024 సంవత్సరంలో పరశురామ ద్వాదశి ఎప్పుడు వచ్చినది, పరశురామ ద్వాదశి ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాం. పరశురామ ద్వాదశి అనేది మహావిష్ణువు యొక్క 6వ అవతారము. 2024 సంవత్సరంలో పరశురామ ద్వాదశి మే 20 సోమవారం రోజున వచ్చినది. పరశురామ ద్వాదశి వ్రతాన్ని వైశాఖ మాసము శుక్లపక్ష ద్వాదశి మోహిని ఏకాదశి తర్వాత రోజున ఆచరిస్తారు. ఈ వ్రతాన్ని ఆచరించే వారికి చక్రవర్తి భోగం, చక్రవర్తి కలిగే లాభాలు మరియు ప్రయోజనాలు లభిస్తాయి. మరణానంతరము మోక్షాన్ని పొందుతారు. పరశురామ ద్వాదశి వ్రత పుణ్యాలు కూడా చాలా ముఖ్యమైనవిగా నమ్ముతారు. ఈ వ్రతాన్ని ఆచరించిన తర్వాత దశరథుడు మరియు వసుదేవుడు, శ్రీరాముడు మరియు శ్రీకృష్ణుడు వంటి పుత్రులు పొందగలుగుతారు. పంచాంగం ప్రకారము సూర్యోదయము 5:27, సూర్యాస్తమయము 6:47, చంద్రోదయము 4:01, చంద్రాస్తమయము 3:41. ద్వాదశి 20వ తారీఖు మధ్యాహ్నము 3:58 వరకు ఉన్నది. తర్వాత త్రయోదశి. హిందూ పురాణాల ప్రకారము పరశురాముడు జమదగ్ని మరియు అతని భార్య రేణుకకు జన్మించాడు. అతడు యోధునిగా పెరిగాడు మరియు అతని తండ్రి ద్వారా యుద్ధ కళలను నేర్చుకున్నాడు. గొడ్డల్ని ఉపయోగించడంలో కూడా పరశురాముడు ఆరితేరాడు. భక్తి శ్రద్ధలతో జరుపుకునే ఈ పండుగను భక్తులు ఉపవాసం ఉంటారు మరియు మంచి ఆరోగ్యము, సంపద మరియు శ్రేయస్సు కోసం భగవంతుని దీవెనలు కోరుతూ భగవంతుడు పరశురాముడికి ప్రార్థనలు చేస్తారు. కొన్ని ప్రాంతాల్లో భక్తులు పరశురామ జయంతి స్నాన్ అని పిలువబడే ఆచారాన్ని నిర్వహిస్తారు. దీనిలో వారు నదులు, సరస్సులు లేదా ఇతర నీటి వనరుల్లో పవిత్ర స్నానం చేస్తారు. ఇది శరీరం మరియు ఆత్మను శుద్ధి చేస్తుందని మరియు అదృష్టం మరియు శ్రేయస్సును తెస్తుందని నమ్ముతారు. భక్తులు పరశురామునికి అంకితం చేయబడిన ఆలయాలను కూడా సందర్శించి ప్రత్యేక ప్రార్థనలు, నైవేద్యాలు సమర్పిస్తారు. ఈరోజు చాలామంది ప్రజలు పరశురామ కవచం అనే పవిత్ర శ్లోకాన్ని కూడా పఠిస్తారు. ఇది భక్తుడికి రక్షణ మరియు బలాన్ని అందిస్తుందని నమ్ముతారు.